BSR వార్తలకు స్వాగతం. పాడి రైతులకు పెండింగ్లో ఉన్న 6 బిల్లులను వెంటనే విడుదల చేయాలని భువనగిరి మండలం బస్వాపురం గ్రామ పాడి రైతులు భువనగిరిలోని పాల శీతలీకరణ కేంద్రం వద్ద ధర్నా. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బస్వాపురం గ్రామ పాడి రైతులు భువనగిరిలోని పాల శీతలీకరణ కేంద్రం వద్ద ధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి, పాలకవర్గానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పాడి రైతులు మాట్లాడుతూ లీటర్ పాలకు 4 రూపాయల ప్రోత్సాహకరం ఇవ్వాలని, గతంలో పాలకవర్గం ఎన్నికలప్పుడు ఏకమొత్తంగా విడుదల చేస్తామని చెప్పి ఇప్పటి వరకు నిధులు విడుదల చేయలేదన్నారు. బస్వాపురం గ్రామానికి చెందిన పాడి రైతులకు చెందిన 50 లక్షల రూపాయల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. తాము పాడి పరిశ్రమ మీదనే ఆధారపడి జీవిస్తున్నారని, బిల్లులు చెల్లించకుంటే తమ దైనందిన ఖర్చులు తీరేది ఎలా అని ప్రశ్నించారు. మదర్ డైరీ ఎన్నికలప్పుడు రైతులకు 30 కోట్ల గ్రాంటు ఇచ్చి పాడి పరిశ్రమను ఆదుకుంటామని మాట ఇచ్చారని, కానీ హామీ ఇప్పటికీ నెరవేరలేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాడి పరిశ్రమ పాలక వర్గం చైర్మన్ వెంటనే రాజీనామా చెయ్యాలని డిమాండ్ చేశారు. పెండింగ్ బిల్లులపై ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హామీ ఇచ్చే వరకు ధర్నా విరమించేది లేదని పాడి రైతులు స్పష్టం చేశారు.
ఇస్తానన్న 30 కోట్ల రూపాయల గ్రాంట్ వెంటనే, ఇస్తానన్న మా 30 కోట్ల రూపాయల గ్రాంట్ వెంటనే, ఇస్తానన్న మోసం చేస్తున్న 30 కోట్ల రూపాయల గ్రాంట్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మదర్ డైరీ ఆదుకుంటానన్న బీర్ల ఐలయ్య గారు వెంటనే సమాధానం చెప్పాలి. మదర్ డైరీని ఆదుకుంటానన్న బీర్ల ఐలయ్య గారు వెంటనే, మదర్ డైరీని ఆదుకుంటానన్న బీర్ల ఐలయ్య వెంటనే.
పాడి రైతుల కోసం తీరవలసిన చైర్మన్ గారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
రైతు లేనిదే రాజ్యం లేదు, లేనిదే రైతు లేనిదే చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే.
రాజ్యం లేదు, రాజ్యం లేదు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వెంటనే పాల బిల్లులు చెల్లించాలి. వెంటనే పాల బిల్లులు చెల్లించాలి.
పాల బిల్లులు ఇవ్వలేని చైర్మన్ వెంటనే, పాల బిల్లులు ఇవ్వలేని చైర్మన్ వెంటనే, రైతులకు న్యాయం చేయలేని డైరెక్టర్లు వెంటనే, రైతులకు న్యాయం చేయలేని డైరెక్టర్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న పాల బిల్లులు వెంటనే, సమాధానం ఇవ్వలేని చైర్మన్ వెంటనే, సమాధానం ఇవ్వలేని చైర్మన్ వెంటనే, బసవాపురానికి రావాల్సిన 50 లక్షల రూపాయలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఐక్యత. పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పాడి రైతుల ఐక్యత. రావాల్సిన 50 లక్షల రూపాయల బిల్లు వెంటనే. పాడి రైతుల ఐక్యత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పాడి రైతుల బిల్లు వచ్చేంత వరకు ఈ మీటింగ్ ఇలాగనే జరుగుతుంటది.
ఐక్యత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సుమారుగా మాకు 50 లక్షల పాల బిల్లు రావాలి. అట్టి పాల బిల్లు రాకపోవడం వలన భువనగిరి సీలింగ్ సెంటర్లో మేము ధర్నాకు దిగడం జరిగింది. ఎప్పుడు అడిగినా ఇక వస్తుంది అగ వస్తుంది అంటారు. ఏది చెప్పినా కానీ ఈ కళ్ళబొల్లి మాటలు ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడుతున్నారు. అవకాశం కొద్దీ స్వార్థపరులు రాజకీయం చేసి ఈరోజు పాల సెంటర్ని నట్టేట ముంచేశారు. దీనికి కావాల్సింది ఫస్ట్ మా పాల బిల్లులు చెల్లించుర్రి, ఆ తర్వాత మీ రాజకీయాన్ని ఉపసంహరించుకోర్రి. ఎంతసేపు రైతుల మీద రాజకీయం చేయకూర్రి. రైతులకు చాలా కష్టాలలో ఉన్నాము. ఒక గడ్డి మోపు 200 రూపాయలు అయింది. ఒక పిట్టు బస్తా 2500 రూపాయలు అయింది. 4 నెలల నుంచి బిల్లు రాకపోవడం వలన రైతులు రోడ్డు మీద పడుతున్నారు. అటు రైతులను ఆదుకోవాలి, మా బిల్లులు మాకు ఇవ్వాలి. చేతగాని చైర్మన్ అవసరం అనుకుంటే రాజీనామా చేయి. ఊర్లల్లో మేము గిట్లా మద్దతు చేసి బోర్డు డైరెక్టర్లని గెలిపించినాము. బోర్డు డైరెక్టర్ల కోసం చాలా కష్టాలు పడ్డాము. అటువంటి బోర్డు డైరెక్టర్ ఇట్లా వాళ్ళ మెడలు వంచి బిల్లు తేలేని పక్షాన వాళ్ళు ఇట్లా రాజీనామా చేయాలని చెప్పి ఈ మీటింగ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మేము చాలా కష్టపడితే నువ్వు బోర్డు డైరెక్టర్ అయినావు. నా విలేజ్ లోనే నువ్వు బిల్లులు తేలేనివి, బయట విలేజ్లో ఇప్పియలేవు. తక్షణం ఈ మీటింగ్ సభాముఖంగా నువ్వు రాజీనామా చేయాలని చెప్పి నేను కోరుచున్నాను.
మా బసవాపురానికి రావాల్సిన పాల బిల్లులు సుమారు 50 లక్షల రూపాయల పెండింగ్ లో ఉన్న పాల బిల్లులు వెంటనే ఇవ్వాలని, గత 4 నెలల నుంచి 8 బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని మా బస్వాపూర్ పాడి రైతులందరి పక్షాన మేము అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన చైర్మన్లకిన మా welcome పలుకుతూ మరి పెండింగ్ లో ఉన్న పాల బిల్లులు వెంటనే విడుదల చేయాలి. మాకు ఎన్నికల ముందు, గత పోయిన సంవత్సరం ఎన్నికల ముందు హామీ ఇచ్చి మోసం చేసిన చైర్మన్ గారు రాజీనామా చేయాలని ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మాకు ఎన్నికల ముందు సకల హామీలు ఇచ్చి మళ్ళీ మోసం చేసిర్రు. మాకు 30 కోట్ల గ్రాంట్ ఇచ్చి మీ డైరీని ఆదుకుంటామని చెప్పిర్రు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న 4 రూపాయల ప్రోత్సాహాన్ని మొత్తం ఒకటే విడతల విడుదల చేస్తామని మోసం చేసిర్రు. మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చి ఇంతవరకు మాకు ఇచ్చేటి ఇయ్యకపోగా మళ్ళీ యాదగిరిగుట్టకున్న నెయ్యిని మళ్ళీ యమ్లకొండ, కీసర, చెరుగొట్టి ప్రాంతాలకున్న సప్లై చేస్తున్న నెయ్యిని వెంటనే వాటిని గుంజేసుకున్నారు. అదేవిధంగా హాస్టల్కి సప్లై చేస్తున్న 12,000 లీటర్ని కూడా గుంజేసుకున్నారు. మదర్ విజయతోని సప్లై చేస్తున్న 40,000 లీటర్ల పాలని కూడా గుంజేసుకున్నారు. ఇక్కడ ప్రభుత్వము మా మీద కక్ష సాధింపుల చర్యలు చేపడతా ఉంది. మేము బతికేది బతకనివ్వకుండా మాకు ఇచ్చేది ఇచ్చుడు దేవుడెరుగు, మా అన్ని గుంజేసుకొని మా ఏమంటారు తల్లి దయమైతే బిడ్డ బతుకుతా అన్నాడు సందంగా చేస్తా ఉండ్రు. ఇక బీలేలే గారు చొరవ తీసుకొని ఇప్పటికైనా ఆ చైర్మన్ గారు మారుస్తారా, లేకపోతే ఇంకోటి చేస్తారా, ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు గ్రాంట్ చేస్తారా? మా డైరీ పరిస్థితి ఆగుంది, మా రైతులు రోడ్డు మీద పడతా ఉర్రు. మీ వెంటనే ఆ గ్రాంట్ని విడుదల చేసి మా రైతులకు ఉన్న పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదు. మాకు ఏదో రిపోర్ట్ రావాలి. అక్కడ యాదగిరిగుట్టలో ఉన్న బీలేలే గారి దగ్గరికి మా డైరెక్టర్లు అందరు పోయిర్రు. వారు ఏదో సమాధానం అక్కడి నుంచి మాకు మెసేజ్ ద్వారా తెలిసినట్టయితే అప్పుడు మేము బయటికి వెళ్తాము. అప్పటిదాకా ఉద్యమాన్ని నడిపిస్తూనే ఉంటాము. ఏ రాజీనామాలకైనా సిద్ధపడతాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 సంవత్సరాలు కాలం చేసినప్పుడు 4 రూపాయల ప్రోత్సాహం ఇచ్చింది, బర్రెలు ఇచ్చింది, 2 బిల్లులు మాత్రమే పెండింగ్ ఉండే. వీళ్ళు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంత ఇంత పోయి 8 బిల్లులకు పెండింగ్ తెస్తా ఉండ్రు. పరిపాలించడం చేతగా అయితలేదు, చేతనైతలేదు. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలనే ఉద్దేశంతో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికారంలోకి ఇచ్చిన చైర్మన్ గారు, అదేవిధంగా అధికారంలోకి వచ్చి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన డైరెక్టర్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ మేము ఈ ధర్నాన్ని కొనసాగిస్తూ ఉంటాం.